దానం చేయకూడని వస్తువులు ఏమిటి? పురాణాల్లో దానాల గురించి చాలా కథలు ఉన్నాయి. ప్రత్యేక పూజల అనంతరం పండుగ రోజున దానధర్మాలు చేయడం చాలా శ్రేష్టకరమని మన పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం శిబి చక్రవర్తి పావురం రూపంలో వచ్చి తన శరీరాన్ని దేవతలకు దానం చేసి చరిత్రలో మిగిలిపోయాడు. కర్ణుడు తన కవచకుండలాలను దానం చేశాడు. అలాగే ఏకలవ్యుడు తన బొటనవేలుని కోసి గురువుకి దక్షిణగా ఇచ్చి గొప్ప శిష్యుడుగా మన పురాణాల్లో పేరు పొందాడు. దానాలు అనేది పలు రకాలుగా ఉంటాయి. వస్తుదానం, ధనదానం, వాహనదానం, గోదానం, భూదానం, ధాన్యం దానం, అన్నదానం అంటూ చాలా రకాలైన దానాలు ఉన్నాయి. అయితే అతిగా దానం చేస్తే అష్ట కష్టాలు పాలవుతాము. మరియు మితంగా దానం చేస్తే అందరి దృష్టిలోనూ మంచి వ్యక్తిగా ఎదుగుతాము. కానీ మన శాస్త్రాలలో కొన్ని వస్తువులను కొన్ని కొన్ని సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ దానం చేయకూడదు అని చెబుతున్నాయి. ఒకవేళ అలా దానం చేస్తే దానం చేసిన వారు కొన్ని రకములైన కష్టాల పాలు అవుతారు అని మన పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా దానం చేయడం వలన మనిషికి పుణ్యం లభిస్తుంది. కానీ కొన్ని వస్తువులు కొన్ని సమయాల్లో దానం చేయడం వలన కష్టాలు కూడా వస్తాయి. ఇప్పుడు ఏ వస్తువులు దానం చేయకూడదు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మాది ఒక విన్నపము, మీరు గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సూర్యాస్తమం తర్వాత పాలు లేదా పెరుగు దానం చేయకూడదు. అలా చేస్తే దానం చేసిన వారు మరియు ఆ ఇంటిలోని వారు అనారోగ్యం పాలవుతారు. మనం పూజించే దేవుని విగ్రహాలు ఎవరికి దానం చేయకూడదు. అలా చేయటం వలన దేవుడి ఆగ్రహానికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంధ్యాకాలం సమయంలో ఉప్పుని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ దానం చేయకూడదు. అలా చేస్తే ఇంటిలో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అని అర్థం. సూదిని దానంగా ఎవ్వరికీ ఇవ్వరాదు. కత్తెరను కూడా దానంగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వలన భవిష్యత్తులో కష్టాలు ఏర్పడతాయి అని పురాణాలు చెబుతున్నాయి. కత్తులను రైతులు సూర్యాస్తమం తర్వాత ఎవరికీ దానంగా ఇవ్వరాదు. ఎందుకంటే కత్తులను లక్ష్మీదేవిగా భావించి ఆయుధ పూజలు చేసి కోత కోయడం మొదలు పెడతారు. అలాంటి లక్ష్మీదేవిని దానంగా సూర్యాస్తమం అయిన తర్వాత ఇవ్వరాదు. మనం పూర్వం రోజుల నుంచి వాడే రోలుని ఎవ్వరికీ దానంగా ఇవ్వరాదు. చెడిపోయిన లేదా పాడైపోయిన ఆహారాన్ని ఎవ్వరికీ దానం చేయకూడదు. అలా చేయటం వలన భవిష్యత్తులో దానం చేసిన వారికి ఆహారం కూడా లభించని పరిస్థితులు ఏర్పడతాయట. అలాగే చిరిగిపోయిన పాడైపోయిన దుస్తులను ఎవరికీ ఇవ్వరాదు. అలా ఇవ్వటం వలన దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుందట. అందువలన మనకు పనికిరాని దుస్తులను ఎవ్వరికీ దానం చేయరాదు. దానికి బదులుగా ఆ దుస్తులను దగ్గరలో ఉన్న పేదవారిగూడెంలో ఎవ్వరికీ తెలియకుండా పెట్టి వెళ్ళిపోవడం మంచిది.
వంశపారంపర్యంగా వస్తున్న నగలను కానీ విలువైన వస్తువులను కానీ ఎవరికి దానముగా ఇవ్వరాదు. అలా ఇవ్వడం వలన వారి వంశంలో సమస్యలు తలెత్తే అవకాశాలు ఏర్పడతాయి. చీపురును కూడా దానంగా ఎవ్వరికీ ఇవ్వడం అంత శ్రేయస్సు కాదు. ధార్మిక పుస్తకాలను మతం పట్ల అవగాహన లేని వ్యక్తులకు లేదా ఇతర మతాల వ్యక్తులకు దానముగా ఇవ్వరాదు.